నా జిహ్వకు మధురాతి మధురం, నా జీవితాన కురిసెనే నీ కృపామృతం. నా జిహ్వకు మధురాతి మధురం నీ నామగానామృతం. ఎస్, అందరం కూడా స్వరములో యేసయ్య ఎంతైనా నమ్మదగిన దేవుడు, నమ్మదగిన కార్యాలు చేయువాడు, అద్భుతకరుడు, ఆలోచనకర్త, ఆది సంభూతుడు, నిత్యుడగు తండ్రి, సమాధానమునకు అధిపతి. ఈ స్థలములో ఈ సెప్టెంబర్ నెల మొదటి తారీఖు రాత్రి ఈ వాగ్దాన సందేశ కూడిక ద్వారా మనందరినీ బలపరచడానికి త్రియేక దేవుడిగా నా ప్రభు దిగి వచ్చాడు. గట్టిగా చప్పట్లు కొడదాం. Yes, thank you Jesus. Jesus యేసయ్యా నీకు స్తోత్రం, దేవా నీకు స్తోత్రం, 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 స్తోత్రం. రక్షకుడా నీకు స్తోత్రం, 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 స్తోత్రం. నీకే స్తోత్రం, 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 స్తోత్రం. ప్రభువైన యేసుక్రీస్తు ఈ స్థలములో అందరం ఆకాశం వైపు చేతులెత్తి, అందరం ఆకాశం వైపు చేతులెత్తి, కరుణామయా నీకు స్తోత్రమయ్యా, రక్షకుడా నీకు స్తుతి చెల్లిస్తా ఉన్నాం. నువ్వెంతైనా నమ్మదగిన దేవుడవు, నువ్వెంతైనా శక్తి కలిగిన దేవుడవు, నువ్వెంతైనా నీ మాట చొప్పున నిలబెట్టే దేవుడవు. ఈ స్థలములో ఈ రాత్రి మాకే మాట అవసరం ఉందో మా హృదయ గుండెల లోతులో ఏ కొదవలు ఉన్నాయో, ఏ మాట మమ్మల్ని బ్రతికిస్తుందో, ఏ మాట మాకు అభయమిస్తుందో, ఏ మాట మాకు ధైర్యాన్ని కలగజేస్తుందో, ఏ మాట మాకు అభయాన్ని ఇస్తుందో రాత్రి మాతో మాట్లాడండి అయ్యా అంటూ అందరము మనసారా హృదయాన్ని తెరిచి ప్రభు పాదాలు పట్టుకుందాం. నిజమే, ఆగస్టు నెలంతా ప్రభు మనల్ని ఎంతో సంరక్షించాడు. ఇదిగో మరలా సెప్టెంబర్ నెల మొదటి దినమందు ప్రభు సన్నిధిలో నీవు నేను ఈ స్థలములోనికి చేర్చుకోబడ్డాం. నీతో నాతో ప్రభుని యేసుక్రీస్తు మాట్లాడాలని తలంచాడు. ఈ స్థలములో ప్రభువే స్వయంగా నిన్ను నన్ను నీతో నాతో ఆయనే మాట్లాడునట్లు, ఆయనే మన పక్షాన నిలబడి వ్యాజ్యమాడునట్లు, ప్రతి కార్యాన్ని జరిగించినట్లుగా మనము చేతులెత్తి చేతులెత్తి ప్రార్థన చేసుకుందాం. అలాగే కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధమైన తండ్రి, నీ శ్రేష్టమైన విలువైన పాదాలకు స్తుతి చెల్లిస్తున్నాం. దేవా, ఈ స్థలములో ఈ సెప్టెంబర్ నెల తండ్రి నాయన మొదటి తారీఖున తండ్రి నాయన మేమందరము కూడుకొని ఉన్నప్పుడు ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు కూడి నా నామాన్ని ధ్యానం చేస్తారో వారి మధ్యలో ఉంటానని సెలవిచ్చిన యేసయ్యా, ఇదిగో నాయనా ఈ రాత్రి ఇదిగో మా గ్రామానికి, మా ప్రాంతానికి, ఇదిగో మా సంఘానికి తండ్రి, మా కుటుంబాలకు అవసరమైన మాటలు తండ్రి నాయనా ఈ దాసుని నోట ఉంచి మీరే మాతో మాట్లాడమని మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. దేవా, నీకే స్తుతి చెల్లిస్తూ ఉన్నాం. ఈ సమయంలో ప్రభువా కొద్దిమందిగా కూడుకున్నాం, చాలా మంది రాలేని పరిస్థితిలో ఉన్నారు. కొద్దిమంది జ్వరాలతో బాధపడుతున్నారు నాయన, కొద్దిమంది శరీర సమస్యలతో బాధపడుతున్నారు, కొద్దిమంది సాతాను తంత్రములతో బాధపడుతున్నారు, కొద్దిమంది కుటుంబ ఇదిగో అలజడుల మధ్యలో బందీ అయి కనబడుతున్నారు. ప్రతి ఒక్కరిని నీ గాయపడిన హస్తము ద్వారా తాకి బాగు చేయండి నాయన, తాకి బాగు చేయండి తండ్రి నాయన. ఈ సెప్టెంబర్ నెలంతా మాకు బలమైన ఆరోగ్యములు కలుగునగాక, ఐశ్వర్యములు కలుగునగాక. అన్ని వేళల ఇదిగో నీ సన్నిధిలో ఆత్మ సంబంధమైన ఎదుగుదలలో మేము నింపబడుదుముగాక అని ప్రార్థన చేస్తూ ఉన్నాం. క్రమాన్ని మీ చేతులకు అప్పగిస్తున్నాం. మా మధ్యలో సాతానుకు అధికారం లేకుండా మీరే మాతో మాట్లాడి ముచ్చటించమని యేసు అతి పరిశుద్ధ నామములో ఈ ప్రార్థన సమర్పిస్తా ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. కూర్చో. ప్రశాంతంగా విశాలంగా జరిగి కూర్చోండి.
సరే, మంచిది. బైబిల్ గ్రంథముల నుండి యిర్మీయా గ్రంథము యిర్మీయా గ్రంథం ముప్పై ఒకటవ అధ్యాయము యిర్మీయా గ్రంథం ముప్పై ఒకటవ అధ్యాయము పదహారవ వచనాన్ని చూద్దాం.
యెహోవా ఇచ్చుచున్నాడు,
యెహోవా ఈ ఆజ్ఞ ఇచ్చుచున్నాడు, ఏడువక ఊరుకొనుము,
ఏడవక ఊరుకొనుము, కన్నీళ్లు విడుచుట మానుము,
కన్నీళ్లు విడుచుట మానుము, నీ క్రియ సఫలమవుతుంది.
నీ క్రియ సఫలమై.
గట్టిగా చప్పట్లు కొడదాం. Praise the Lord. Hallelujah, hallelujah. ఇక్కడ ఈ వాక్య భాగాన్ని ఈ దినం మనము పరిశీలన చేస్తే, యెహోవా ఈ ఆజ్ఞ ఇచ్చుచున్నాడు, ఏడువక ఊరుకొనుము, కన్నీళ్లు విడుచుట మానుము, నీ క్రియ సఫలమవుతా ఉంది. స్తోత్రం కలుగునగాక. Praise the Lord. చూడండి, ప్రభు అయిన యేసు క్రీస్తు ఈ ఆగస్టు నెలంతా కూడా తన ఉచితమైన రెక్కల నీడలో మనల్ని సంరక్షించి ఈ సెప్టెంబర్ నెల మొదటి దినమనే ఈ దయా కిరీటాన్ని ప్రభు మనకి ధరింపజేశాడు. స్తోత్రం కలుగునగాక. ఈ ఆగస్టు నెల ఈ మొదటి దినమందు సాక్షాత్తు మన ప్రభు అయిన యేసుక్రీస్తు స్పష్టంగా వాగ్దానపూర్వకంగా ఈ ఆజ్ఞ ఇస్తూ ఉన్నాడు. ఏడవక ఊరుకొనుము, కన్నీళ్లు విడుచుట మానుము. చూడండి, ఈ ఆగస్టు నెలంతా కూడా ఎన్నో సమస్యలు, ఎన్నో బాధలు, ఎన్నో రకాల నిందల అవమానాల మధ్యలో నుండి ప్రభువు మనల్ని ఈ మొదటి దినం ఈ సెప్టెంబర్ నెలలోనికి తీసుకొని వచ్చాడు. స్తోత్రం కలుగున. హల్లెలూయా. ప్రభు ఈ నెల మొదటి దినమందు చెప్తున్నాడు, నీ కన్నీళ్లు విడుచుట మానుము. ఎప్పుడు కన్నీళ్ళు వస్తాయి ఒక వ్యక్తికి? ఎప్పుడు దుఃఖం వస్తుంది?
ఎప్పుడు ఆవేదన కలుగుతుంది అని అంటే, ఏదైనా ఒక బాధలు లేదా వేదనలు అందరూ ఉండి ఓదార్చేవారు లేక, నాన్నవారు ఉండి కూడా ఆదరించేవారు లేక, సమాజంలో ఉన్న రక్త సంబంధికులందరూ కూడా విడిచిపెట్టి అందరూ తృణనాడినప్పుడు ఒంటరి స్థితి కనపడుతూ ఉంటుంది. అలాంటి పరిస్థితి ఒక వ్యక్తిని చూస్తే ఆ పరిస్థితిలో కన్నీళ్ళు ఆగవు, దుఃఖం ఆగదు, పలు రకాల వేదన ఆ వ్యక్తికి కలుగుతుంది. అది కుటుంబ పరంగా కావచ్చు, శరీర సంబంధంగా కావచ్చు, ఆరోగ్యపరంగా కావచ్చు. సాతానుగాడు పలు రకాల పన్నాగాలు పన్నుతున్నాడు మనల్ని మనోవేదనకు గురి చేయాలని. ఈ మనోవేదన సంబంధించిన పరిస్థితిని బట్టి కావచ్చు, దేన్ని బట్టి మనము కన్నీళ్లు విడుస్తూ ఉన్నా ఈ దినం ప్రభు చెప్తున్నాడు చక్కని వాగ్దానపూర్వకమైన మాట అది. పదహారవ వచనములో యెహోవా ఈ ఆజ్ఞ ఇచ్చుచున్నాడు, ఇక ఏడవక ఊరుకొనుము,
ఊరుకొనుము ఊరుకొను కన్నీళ్లు విడుచుట మానుము,
కన్నీళ్లు విడుచుట మానుము, నీ క్రియ సఫలమవబోతా ఉంది.
నీ క్రియ సఫలమై.
గట్టిగా చప్పట్లు కొడదాం. Praise the lord. నీ ఆలోచన సఫలమవుతా ఉంది. నీకే ఉద్దేశమైతే ఉందో ఈ నెల ఉద్యోగ పరంగా కావచ్చు, వ్యాపార పరంగా కావచ్చు, చేసే చేతి పనుల్లో కావచ్చు, నువ్వు వెళ్తున్న విధి విధానాలను బట్టి నీ తలంపులు కావచ్చు, నీకున్న ప్రతి ఆలోచన యావత్తును ఈ నెల ప్రభు సఫలపరచబోతున్నాడు. గట్టిగా చప్పట్లు కొడదాం. Praise the lord, హల్లెలూయా. ఇక కన్నీళ్లు విడిచింది చాలు, నువ్వు రోధించింది ఇక చాలు, నువ్వు దుఃఖపడింది ఇక చాలు. ఎంతకాలం ఏడ్చావు, గృహంలో ఏడ్చావు, మందిరంలో ఏడ్చావు, ఏడ్చావు, సమాజంలో ఏడ్చావు, ఏయ్ సమాజంలో ఏడ్చావు, నాలుగు గోడల మధ్యలో ఏడ్చిన దినాలు ఎన్నో కనపడుతున్నాయి. స్తోత్రం కలుగునగా. దుప్పటి కప్పుకొని ఏడ్చావు, కుల్లి కుల్లి ఏడ్చావు. ఎంతమంది ఏడ్చారు? ఇలా అంతా ఏడ్చి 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 సొమ్మసిల్లిపోయామయ్యా, ఇక మాకు ఏడ్చే ఓపిక లేదు.
మా పరిస్థితి ఇక కన్నీళ్లు కారుతామన్నా కన్నీళ్లు కూడా రావట్లేదు. చూడండి, ఈ స్థితి ఎవరైతే అనుభవిస్తున్నారో, ఎవరై కంటిలో కన్నీళ్లు ఏరులై పారి మనోవేదనకు సంబంధించిన పరిస్థితుల మధ్యలో బందీ అయి కనపడుతున్నారో వారందరితో ప్రభు ఈ దినం చెప్తున్నాడు, ఇక ఏడువక ఊరుకొనుము. స్తోత్రము కలుగునగాక. Praise the Lord, praise the Lord. ఇక కన్నీళ్లు విడుచుట మానుము, నీ కార్యములన్నీ సఫలమవుతున్నాయి సెప్టెంబర్ నెలలో. గట్టిగా చప్పట్లు కొట్టాలి. Praise the lord. నీ దుఃఖం తొలగిపోతుంది, నీ వేదన తొలగిపోతుంది, నీ కన్నీళ్లు నాట్యంగా మార్చబడుతున్నాయి. ఇదిగో నేను వేధిస్తున్న ప్రతి కలవరాన్ని యేసు క్రీస్తు శక్తి కలిగిన నామములో కాల్చివేయబడబోతున్నాయి. నువ్వు అనుకున్న ప్రతి ఉద్దేశాన్ని ప్రభు నెరవేర్చబోతున్నాడు. గట్టిగా చప్పట్లు కొడదాం. నీ కంట తడిని తూడుస్తున్నాడు యేసయ్య. ఆయనకు అసాధ్యమైంది ఏది లేదు, ఆయనకు అసాధ్యమైంది ఏది లేదు. అందుకనే ప్రభు చెప్తున్నాడు, ఈ సెప్టెంబర్ నెలలో కొంతమంది భర్తను బట్టి దుఃఖపడుతున్నారు. అయ్యో నా భర్తలో ఇంకెంతకాలం మార్పు, అయ్యో నా భర్తలో ఇంకెంతకాలం, నా భర్త పతనం అయిపోతున్నాడే, నలిగిపోతున్నాడే, మత్తు పదార్థాల్లో బానిసై, లోకానికి బానిసై, లోకాశలకు బానిసై, రక్షణ లేక, కుటుంబ భార బాధ్యతలు లేక నలిగిపోతున్నామే మా కుటుంబం అని ఓ ఏడుస్తున్న సహోదరి, నా ప్రభుని యేసుక్రీస్తు ఒక గొప్ప కార్యాలు నీ నెలలో చేయబోతున్నాడు. స్తోత్రం కలుగునగాక. Praise the lord. దేనిని బట్టి, దేనిని బట్టి, దేనిని బట్టి ఏడుస్తున్నావు, దేనిని బట్టి కన్నీళ్లు గారుస్తున్నావు? ఈ నెలలో ప్రభుని యేసుక్రీస్తు అద్భుతాలు చేయునుగాక. Praise the lord. ఆయనకు అసాధ్యమైంది ఏది లేదు. నిజమే, ఈ ఆగస్టు నెలంతా ఒకటే ఏడుపు, ఒకటే కన్నీళ్ళు, ఇంటికి ఒక శోధన, ఇంటికి ఒక బాధ, మామూలు బాధలు కాదు. అర్థమవుతుందండి? ఎలా వెయ్యాలి అడుగు ముందుకి, ఏం చేయాలి, ఏం చేస్తే బయటపడతాం? అప్పుల సమస్య కావచ్చు, కుటుంబ సమస్యలు కావచ్చు, దీనికి పరిష్కారం ఏంటి? ప్రభువైన యేసుక్రీస్తు సన్నిధిలో మేము ఎలా ముందుకు సాగాలి? పలు రకాల సమస్యలు మనల్ని వేధిస్తూ ఉన్నాయి. స్తోత్రం కలుగునగాక. ప్రభువైన యేసుక్రీస్తు ఈరోజు అంటాడు, అమ్మా ఏడవకుము. ఏం చేయాలి ఇప్పుడు? ఊరుకో. చిన్నపిల్లలు బాగా ఏడుస్తున్నారు అనుకో, ఏడవకరా ఊరుకో. వాడేమో ఎక్కిలు పెట్టి ఏడుస్తూ ఉంటాడు, ఊరుకో.
ఇంకా కన్నీళ్లు విడవటం మాను. నీకు కావాల్సింది ఇస్తా నేను, కన్నీళ్లు విడవటం మాను. నీ కార్యం ఏమవుతుంది? సఫలమవుతుంది. ఆ కింద రాయబడి ఉన్న మాట, నీ క్రియ, నువ్వే పని అయితే చేస్తావో, నువ్వేదైతే ఉద్దేశిస్తున్నావో, దేని మీద అయితే గురిపెట్టావో, ఏ వ్యాపారం మీదో, ఏ వ్యవసాయం మీదో, అమ్మా ప్రతి దాని మీద ప్రభువైన యేసుక్రీస్తు నీ నీ అవసరతను బట్టి సఫలపరుస్తానని చెప్తున్నాడు. స్తోత్రం కలుగునుగాక. Praise the Lord. ఇప్పుడు అందరూ నవ్వుతా స్తోత్రం చెప్దాం. హల్లెలూయా. అందరూ నవ్వాలి సంతోషంగా. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.